క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 6వ అధ్యాయము 27వ వచనం చదువుకుందాం. వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ప్రభువు చెప్తూ ఉన్నాడు, శత్రువులతో సమాధానపడాలి అంట. మిమ్మల్ని శపించు వారిని దీవించండి అంటూ ఉన్నాడు, మీ శత్రువులను ప్రేమించండి అంటూ ఉన్నాడు. అనగా శత్రువులతో నీవు సమాధానపడాలి. వారు ఎన్ని మనకు వ్యతిరేకమైనటువంటి పనులు చేసినా కూడా, ఎంతగా అన్యాయంగా మన మీద ఇబ్బందికరమైనటువంటి మాటలు పలికినా, ఇబ్బందికరంగా ప్రవర్తించినా కూడా మనకు దేవుడు చెప్పిన విధంగా మనము చేయాలి. దేవుడు మనకు ఏమి ఆజ్ఞాపించాడు అంటే, మీ శత్రువులను ప్రేమించండి అని చెప్పాడు. దేవుడు లోకంలో ఎంతో ప్రేమించెను అని చెప్తున్నాడు. ఆయన లోకమంతటిని కూడా ప్రేమించాడు. మరి ఆ లోకంలో ఉన్నటువంటి మనము కనీసం కొంతమందినైనా ప్రేమించాలి కదా. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఆజ్ఞ ప్రధానమైనటువంటిది. కాబట్టి మనము ప్రతి ఒక్కరిని కూడా ప్రేమించాలి. ఎందుకంటే మనం దేవుణ్ణి ప్రేమించేటువంటి వారమైతేనే అందరినీ ప్రేమించగలుగుతాము. దేవుని ప్రేమించలేనటువంటి వారమైతే ఇంకెవరిని కూడా ప్రేమించలేము. కాబట్టి దేవుడు నీకు చెప్తూ ఉన్నాడు ఏంటి అంటే, శత్రువులను ప్రేమించండి అని చెప్పేసి. మనకు శత్రువులు ఉంటారు, ఉన్నా కానీ వారిని ఏం చేయాలంటే మనము ప్రేమించాలి. ఎవరైనా మనల్ని దూషించినా సరే మనము దేవుని ప్రేమ చేత వారిని క్షమించాలి. వారిని క్షమించేసి వారిని మంచి మార్గంలో వారు నడిచే విధంగా దేవుని దగ్గర మనము ప్రార్థన చేయాలి. దేవుని మనము అడగాలి. కాబట్టి ప్రియులారా, మనము దేవుని బిడ్డలమై ఉన్నాం కాబట్టి దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలను పాటించే వారమై ఉండాలి. దేవుడు చెప్పినటువంటి పనులు చేసేటువంటి వారమై ఉండాలి. ఇక్కడ దేవుడు చెప్తూ ఉన్నాడు, మీ శత్రువులను ప్రేమించండి అని చెప్పేసి, మిమ్మల్ని శపించు వారిని దీవించండి అని కూడా చెప్తూ ఉన్నాడు. మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన చేయమంటూ ఉన్నాడు. కాబట్టి మిమ్మల్ని ద్వేషించేటువంటి వారికి మేలు చేయండి అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనము బాధించే వారి కోసం ప్రార్థన చేయాలి, మనల్ని హింసించే వారి కోసం మేలు చేయాలి, మన శత్రువులను ప్రేమించాలి, మనము ఇంకా మనల్ని శపించేటువంటి వారిని మనము దీవించాలి. ఇలాంటి కార్యక్రమాలు చేయాలని దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవుని బిడ్డలమై ఉన్నాము, దేవుని ప్రేమించేటువంటి వారమై ఉన్నాము. కాబట్టి దేవుడు మనకు చెప్పినటువంటి మాటలను మనం ఏం చేయాలంటే గైకొనాలి, ఆచరించాలి, పాటించాలి.
క్రీస్తు ప్రేమ నీలో కనపడద్ది ఎప్పుడు అంటే, నీవు ఇలాగా దేవుడు చెప్పినటువంటి పనులు చేసినప్పుడే, దేవుడు నీకు ఏదైతే చెప్పి ఉన్నాడో వాటిని నువ్వు అనుసరించి నడుచుకున్నప్పుడే నీవు దేవుణ్ణి ప్రేమించినట్లు. అంతేగాని అలా కాకుండా నీవు శత్రువుల మీద ఇంకా పగ పెంచుకొని నిన్ను శపించేటువంటి వారిని శపిస్తూ తిరిగి ఎదురుగా మాట్లాడుతూ దూషిస్తూ ఉన్నట్టయితే దేవుడు ఇక వారితో పాటే నిన్ను చూస్తాడు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించేటువంటి వారు దేవుని చేయాల్సినటువంటి పనులు చేస్తారు. ఎందుకంటే ఆయన లోకమంతటిని కూడా ప్రేమించాడు, అందరినీ ప్రేమించాడు. అలాగే మనం కూడా అందరినీ ప్రేమించి ప్రతి ఒక్కరిని కూడా మనకి ఏవైనా వ్యతిరేక పనులు ఎవరైనా చేసినా సరే వారందరినీ కూడా మనము క్షమించేసి దేవుని ప్రేమను కనపరచాలని దేవుడు మనకి ఇక్కడ చెప్తూ ఉన్నాడు. మరి మనం దేవుని బిడ్డలమైతే ఖచ్చితంగా దేవుని ప్రేమ మనలో ఉంటుంది. దేవుని ప్రేమ మనలో ఉంటే మనం శత్రువులతో సమాధాన పడతాము. ఇక వారు కోపంగా మాట్లాడారే, అలాగ చేశారు, ఇలాగ చేశారు, నన్ను ఎంతగానో బాధించారు అని చెప్పేసి అలాంటి మాటలు నీ మనస్సుకు రావు, నీ హృదయానికి ఆలోచనలు రావు. దేవుడు మాత్రమే నీకు కనిపిస్తాడు. దేవుడు నీ హృదయంలో ఉంటే నీకు కోపము, ఆవేశము అలాంటివి ఏవి కూడా రావు. ఎందుకంటే దేవుని ప్రేమ నీలో ఉంటుంది. కాబట్టి నీవు దేవుని చూపించినటువంటి ప్రేమ ఇతరుల పైన చూపిస్తూ ఉంటావు. కాబట్టి ప్రియులారా, మన శత్రువులు ఎవరైనా సరే, మీకు ఎలాంటి శత్రువులు ఉన్నా వారందరితో సమాధాన పడాలని దేవుడు మిమ్మల్ని కోరుతూ ఉన్నాడు. అలా సమాధాన పడినటువంటి వారికి దేవుడే ప్రతిఫలం ఇస్తాను అని చెప్తూ ఉన్నాడు. దేవుడే వారికి తోడుగా ఉంటాడు. కాబట్టి నీవు నీ శత్రువులతో నీవు సమాధాన పడితే పరలోకమందు దేవుడు నీకు ఎంతో గొప్పగా నిన్ను ఆయన అక్కడ ఉంచడానికి ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా ఇప్పటి వరకు మీకు కలిగి ఉన్నటువంటి శత్రువులందరినీ కూడా క్షమించేసి సమాధాన పడాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడ ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో శత్రువులతో సమాధాన పడమని చెప్తూ ఉన్నావు తండ్రి. ఎంతమంది అయితే శత్రువులతో బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి బాధను విడిపించి శత్రువులతో సమాధాన పడేలా చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.